అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ వస్తున్నటువంటి ఒక శుభవార్త రానే వచ్చిందా? ముప్పై శాతంతో మధ్యంతర భృతికి సన్నాహాలు చేస్తున్నారా? కేబినెట్ భేటీ, బకాయిల చెల్లింపులపై సంచలనం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి పద్దెనిమిది నెలలు గడుస్తుంది. ఈ పద్దెనిమిది నెలలుగా ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు మినహా ఇంకా ఏ ఒక్క హామీ కూడా ఉద్యోగులకు నెరవేర్చలేదు. ఇప్పుడిప్పుడే సంక్షేమ పథకాలు కూడా పూర్తయిన నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి వారి యొక్క పెండింగ్లో ఉన్నటువంటి నూట ఐదు రకాల ఆర్థిక ఆర్థికేతర బకాయిలకు సంబంధించి ప్రభుత్వం దృష్టి సారించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్నారు. సో ఈ వీడియోలో బకాయిల చెల్లింపులకి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా బకాయిలన్నీ జమ అవ్వాలని భావించే ప్రతి ఒక్క ఉద్యోగి వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో బకాయిలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇంచుమించు ఒక్కో ఉద్యోగికి వారి యొక్క బే బేసిక్ పేకి అనుగుణంగా, వారి యొక్క పే స్కేల్స్కి అనుగుణంగా మూడు నుంచి ఐదు లక్షల వరకు బకాయిలు ప్రభుత్వ ఉద్యోగులకి వారి ఖాతాల్లో జమ అవ్వాలి. అయితే ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లించాల్సిన ఆర్థిక బకాయిలపై కేబినెట్లో ఆమోదం తెలపాలని వైఎస్ఆర్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర treasurer V Reddy Sekhar Reddy demand చేశారు. ఈ నెల నాలుగున జరిగే కేబినెట్ సమావేశం, అంటే రేపే కేబినెట్ భేటీ కాబోతుంది. ఈ భేటీలో భాగంగా ఇతర అంశాలతో పాటుగా ఉద్యోగుల యొక్క ఆర్థిక బకాయిలను ప్రత్యేకంగా ప్రజా అజెండాలో చేర్చాలని కోరారు. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు కావస్తున్నప్పటికీ మేనిఫెస్టోలో ఉద్యోగులకు ప్రకటించిన హామీల్లో ఏ ఒక్కటి అమలు చేయకపోవడం దారుణమన్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి దసరా పండుగ కానుకగా పీఆర్సీ చైర్మన్ని నియమించి తాత్కాలిక భృతికి కింద ముప్పై శాతంతో ప్రకటించాలని కోరడం జరిగింది. ఉద్యోగులకు చెల్లించాల్సిన నూట ఐదు రకాల ఆర్థిక ఆర్థికేతర అంశాలపై స్పష్టత తెలపాలని డిమాండ్ చేశారు. ఈ కేబినెట్ సమావేశంలో ఉద్యోగుల పెండింగ్ బకాయిల పట్ల స్పష్టమైన నిర్ణయం తీసుకోకపోతే మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు. సో కాబట్టి ఇప్పటి వరకు కూడా చాలా కేబినెట్ భేటీలు అయ్యాయి. ఏ కేబినెట్ భేటీలో ఉద్యోగులకు సంబంధించి ఏ చిన్న హామీని క్లియర్ చేస్తున్నట్లు ఎక్కడా ప్రకటన చేయలేదు. సో తాజాగా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ భేటీలో భాగంగా ఉద్యోగుల్ని పిలిచి ప్రభుత్వంతో చర్చలు అయితే జరిగాయి. ఈ చర్చల్లో భాగంగా ఉద్యోగులకి నిరాశ ఎదురైంది. సో మీ యొక్క సమస్యలు సీఎం గారి దృష్టికి తీసుకువెళ్తామని చెప్పేసి సీఎస్ చెప్పారే కానీ వారి యొక్క బకాయిలకు మోక్షం ఎప్పుడు కలుగుతుందనే వివరాలు అయితే ఇవ్వలేదు. సో కాబట్టి రేపు జరిగే క్యాబినెట్ భేటీలో భాగంగా ఉద్యోగుల యొక్క ప్రధాన అంశాలు సీఎం గారి దగ్గరికి చర్చకి తీసుకువచ్చి వారికి మేలు జరిగే విధంగా చూడాలని చెప్పేసి ఉద్యోగులు కోరుతున్నారు. సో పీఆర్సీ కమిషన్ చైర్మన్ నియమించి ముప్పై శాతంతో మధ్యంతర భృతి ప్రకటనకి ఉద్యోగులు ఈ దసరా పండుగ కానుకగా ఎదురు చూస్తున్నారు. ఇవన్నీ కూడా క్లియర్ చేయాలండి. పెండింగ్లో నాలుగు డిఏ బకాయిలు ఉన్నాయి. ఈ డిఏ బకాయిలు కూడా చెల్లింపులు జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు అయితే తీసుకోవాలని కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.